ఏంద్రా అబ్బయ్య పైన తెల్లగా ఉంది, ఆకులుగా ఉంది, ఇదేందో బిర్యానీ అన్నావు, వాళ్ళు ఉట్టు రైసే పెట్టి పంపించినట్టున్నారేంద్రోయ్ అని మీరు అనుకుంటారేమో. కాదు స్వామి, ఇది ఫ్రై పీస్ బిర్యానీ. పైన ఏమంటే తెల్లటి అన్నం పెట్టి లోపల మాత్రం ముక్కలండోయ్ ముక్కలు చూడండి ఎట్ట వచ్చి పడుతున్నాయో. ముక్కను చూస్తే ఎలాగుందంటే వయ్యారంగా ఉన్న పులుసు గట్రా పూసుకొని చిక్కంగా కర్రీని పెట్టుకొని మన నోట్లోకి ఎప్పుడు పోదాంరా అన్నట్టు చూస్తుందిగా. ఫ్రై పీస్ బిర్యానీ పెట్టాంలే. ఫుల్ బాక్స్ అయితే 360 రూపాయలు పడుతుంది కదా, ఒక పర్సన్ అయితే తినేసి వచ్చు. 360? 360 కాదండి 320 అంట అడుగు మా పెద్దోడు చెప్తా. ముక్కలైతే బలంగా బహిష్టంగా బలిసినట్టుంది కోడి. చూడండి అట కట్ చేయంగానే. ఎప్పుడు కూడా బోన్ చికెన్ బిర్యానీ తీసుకున్నామంటే కతక్కన ఉంటుంది. బోన్లెస్ ఏంటంటే పాప్కార్న్ తిన్నట్టు ఉంటుంది. ఎవరి టేస్ట్ వద్దులేండి, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లే. ఇప్పుడు మనం బిర్యానీ తినేద్దాం పదండి.